తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ కృష్ణకుమారి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మ్యామ్.
నమస్తే.
మ్యామ్, పోలీస్ అంటేనే మనకు రక్షణ కల్పించేవారు, కానీ అలాంటి పోలీసే నీచమైన పనులు చేస్తే అసలు ఏమనాలి? ఎందుకంటే మనకి భూపాలపల్లిలో ఏం జరిగిందో మనకు తెలుసు. కానిస్టేబుల్ హెడ్ కానిస్టేబుల్కి గన్తో బెదిరించి రెండుసార్లు లైంగిక దాడికి పాల్పడడం, గతంలోని ఇలాంటి ఇన్సిడెంట్స్ ఆయన మీద ఉండడం, ఇది చూసి భార్య అంతకుముందు ఒకసారి సూసైడ్ అటెంప్ట్ చేయడం, ఇవన్నీ చూస్తుంటే అంటే ఒక మహిళకు రక్షణ కల్పించాల్సిన పోలీస్ అధికారులే ఈ విధంగా చేస్తుంటే అసలు ఆ మహిళ ఎవరికి చెప్పుకోవాలి? అసలు ఏంటి సిచ్యువేషన్ ఎటు వెళ్ళిపోతుంది అసలు?
మొదటగా మనం మాట్లాడుకోవాల్సింది అది పోలీసా, మామూలు పౌరుడా, రాజకీయ నాయకుడా, లేకపోతే సెలబ్రిటీనా, ఇవన్నీ అనవసరం. అక్కడ ఉన్నది ఒక మహిళ, దారుణానికి పాల్పడింది ఒక పురుషుడు. అలా చూసినట్లయితే సమాజంలోనూ ఇలాంటివి జరుగుతున్నాయి. ఇప్పుడు నిన్న కూకట్పల్లిలో సొంత తండ్రి పదకొండు పదకొండు రోజుల క్రితం కూతురు పైన, అంటే అతను అలా చేయటానికి ముఖ్య కారణం ఏం చెప్తున్నారు, అతను పోర్న్ వీడియోలు చూస్తాడు చూస్తున్నాడు
తండ్రి చిన్న పాపని, అవును, తన కూతురు, అవును, ఫోన్ వీడియోస్ ఎక్కువ చూడడం వల్ల దీనికి అలవాటు పడ్డాడు. అవును,
చూస్తున్నాడు అతనికి ఒక అదొక అలవాటు ఉంది అని చెప్పి చెప్తున్నారు. మరి కారణం ఏదన్నా కానివ్వండి, అది అధికారం నా చేతిలో ఉంది అనే ఒక దర్పంతో చేయనివ్వండి, లేదు అనుకుంటే మానసిక దౌర్బల్యంతో చేయనివ్వండి, లేదు మన కర్ణాటకలో ప్రజ్వల్ రేవణ్ణ లాగా ఒక రాజకీయ నాయక నాయకుడు కొడుకు, ఒక రాజకీయ నాయకుడికి మాజీ ప్రధాని మనవడు, ఇలాంటి ఉద్దేశాలతో చేశాడు అనుకోండి, ఏం చేసినా ఇక్కడ బలైపోతుంది మటుకు మహిళ. మరి మామూలు వ్యక్తులు చే చేశారు, ఇళ్లల్లో జరుగుతున్నాయి, ఆఫీసుల్లో జరుగుతున్నాయి, ఇవన్నీ ఒక లెక్క. కానీ అసలు పోలీస్ అనేవాడు ఇప్పుడు ఇట్లాంటివి ఏమైనా జరగగానే ఎవరైనా ఫస్ట్ గుర్తొచ్చేది ఏంటి, హండ్రెడ్. సరే హండ్రెడ్ కూడా రాలేదనుకోండి, పోలీస్ స్టేషన్కి అయితే వెళ్తారు కదా. ఇప్పుడు దిశ పోలీస్ స్టేషన్ అప్పుడు అదే కదా జరిగింది. దిశ కేసు అప్పుడు ఆమె వందకు కాల్ చేసింది, ఇంట్లో వాళ్ళు సరిగా వందకి కాల్ చేస్తే సరిగా రెస్పాండ్ కాల, ఇంట్లో వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. అప్పుడు ఏమన్నారు, ఈ ఈ పరిధి కాదు ఆ పరిధి కాదు అన్నారు. కానీ అప్పుడు చట్టం ఏం చెప్పింది, జీరో ఎఫ్ఐఆర్ ఉంది కదా, మీరు దాన్ని ఎందుకు ఉపయోగించలేదు, అసలు ఇప్పుడు మీ దగ్గరికి ఒక బాధితులు వచ్చారు అంటే మీరు ముందు సాయం చేసి తర్వాత మాట్లాడాల్సిన మాట్లాడాలి కదా అని చెప్పి దిశానిర్దేశం చేసింది. అంటే ఇన్ని రకాలుగా మనకి అవకాశాలు ఉన్నప్పటికీ కూడా బాధ్యతలు నిర్వహించాల్సిన వాళ్ళే ఇలా చేస్తే ఇంకెవరికి చెప్పుకుంటారు? మీరు ఇందాక అనింది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. ఒక పోలీసే అలా చేస్తే ఇంకెవరికి చెప్పుకుంటారు? ఇప్పుడు పిల్లలు ఉన్నారండి, ఎవరన్నా ఏమన్నా అంటే ఎవరికి చెప్పుకుంటారు? వచ్చి తల్లిదండ్రులకే కదా చెప్పుకుంటారు.
అంతే కదా.
మరి ఈ పోలీసు ఇతని గురించి రెండు వేల ఇరవై రెండులోనే ఆంధ్రజ్యోతి ఒక కథనం రాసింది. రాస్తే నీకు ఉచితంగా ఎగ్జామ్ పుస్తకాలు ఇస్తాను అని చెప్పి ఆ అమ్మాయిని అతను ఆ అమ్మాయి మీద కన్నేసి ఆ అమ్మాయిని తన దారిలోకి తెచ్చుకోవాలని అతను ప్రయత్నం చేసినట్లు అది దృష్టిలోకి వచ్చింది, ఆంధ్రజ్యోతిలో వచ్చింది. అప్పుడు పిలిచి మందలించారు, అయిపోయింది. ఆ తర్వాత ఇప్పుడు తనతో పాటు పనిచేసే మహిళా ఉద్యోగిని ఆ విధంగా చేయటం, పైగా భార్య దృష్టికి కూడా ఈ విషయాలు వెళ్ళడం, ఆవిడ కూడా మొరపెట్టుకోవటం, ఇవన్నీ చూస్తూ ఉంటే అతన్ని అసలు ఉపేక్షించాల్సిన మనిషి కాదు. అయితే ఏం జరుగుతూ ఉంటుందంటే పోలీస్ డిపార్ట్మెంటు ఎంతైనా డిపార్ట్మెంటు డిపార్ట్మెంట్ని కాపాడుకుంటుంది. మేము వాళ్ళు ఏమంటారంటే ఇంటర్నల్ ఎంక్వైరీ ఇంటర్నల్ ఎంక్వైరీ అంటారు. ఆ ఇంటర్నల్ ఎంక్వైరీలో ఏం జరుగుతుంది, అసలు మంచి జరుగుతుందా, అసలు మంచి జరగట్లేదా, అసలు సత్ఫలితాలను ఇస్తుందా లేదా, లేదు అనుకుంటే ఇంటర్నల్ ఎంక్వైరీ పేరుతోటి వడ్డించేవాడు మనవాడు అన్నట్లు న్యాయం చేసుకుంటున్నారా, ఏం చేసుకుంటున్నారు అనేది కూడా ఆలోచించాల్సిన విషయమే కదా. ఇప్పుడు ఒక్క పోలీసుని ఎట్లాంటిది ఏదైనా ఒక ఆరోపణ వస్తే దాన్ని కూలంకషంగా చర్చించి ఖచ్చితంగా ఇది జరిగింది అని నిర్ధారించుకుంటే కనుక అసలు అతనికి పోలీసు ఉద్యోగమే లేకుండా చేయండి.
అయితే మేడం ఇక్కడ ఒక విషయం ఏంటంటే జనాలు చాలా మంది అంటుంది ఏంటంటే ఓకే రేవంత్ గారు స్పందించి ఆయన్ని డిస్మిస్ చేసి ఎంక్వైరీ స్టార్ట్ చేశారు, కానీ ఇలాంటిది మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలన్నా కానీ
అదే నేను ఇప్పుడు చెప్పింది నేను ఇప్పుడు చెప్పింది అదే, అతన్ని అసలు ఉద్యోగంలోంచి తీసేయాలి. ఇప్పుడు డిస్మిస్ చేయటాలు, సస్పెండ్ చేయటాలు అంటే సస్పెన్షన్ అంటే ఎన్ని రోజులు ఉంటుంది, ఆరు నెలలు, సంవత్సరము. ఇంటర్నల్ ఎంక్వైరీలో అతను అంత దుర్మార్గం చేయలేదు అని చెప్పి ఒక చిన్న ఒక రిపోర్ట్ తెచ్చుకున్నాడు అనుకోండి, అతను ఉద్యోగం అతనికి ఉంటుంది. అలా కాదు కదా, అతనికి పరివర్తన, అతను అసలు ఎందుకు ఇలా చేశాడు అనే దాని మీద అతను అతనికి సంబంధించిన అతని మనస్తత్వం ఏంటి, దానికి సంబంధించి ఆరా తీయాల్సిన అవసరం ఉంది. అవసరమైతే ఆ కోణంలో ఆలోచించి అతనికి చికిత్సను అందించాల్సిన అవసరం ఉంది. అతను పూర్తిగా సరిగా ఒక మనిషిలాగానే బిహేవ్ చేస్తాడు అన్న రోజునే అతనికి పోలీసు ఉద్యోగం ఇవ్వాలి.
కానీ చాలా మంది తనకి కఠిన శిక్ష పడితేనే ఇంకొకసారి ఇలాంటివి రిపీట్ కావు అని చెప్పేసి అన్నారు.
కఠిన శిక్ష అంటే ఏంటండి?
కఠిన శిక్ష అంటే ఏంటి? పోలీసులే నేర్పించారు కదా ఇది ఎన్కౌంటర్ అనేది. మరి ఇలా ఎన్కౌంటర్లను చేసుకుంటా పోతే ఎంతమందిని ఎన్కౌంటర్ చేస్తాము? ఇప్పుడు ఈ రెండు మూడు రోజుల్లోనే ఎన్ని వార్తలు వచ్చినాయి, పేపర్ తెరిస్తే ఎన్ని వార్తలు.
అవును అవును, రోజుకు ఒకటైనా కనిపిస్తుంది మనకి.
ఏది మనం మన ప్రాంతం, మన చుట్టుపక్కల ప్రాంతం వరకు, నేను ఇంకా దూరం వెళ్ళ దో దూరం వెళ్ళకోకుండా ఈ దగ్గర దగ్గర ప్రాంతాల్లోనే ఇలా చేస్తున్నారు కదా.
అవును.
ఎంతమందిని మనం ఇట్లా, ఇప్పుడు వంకాయలు ఉన్నాయి, పుచ్చు వస్తుంది, మనం పుచ్చు వరకు తీసేస్తామా, పుచ్చుందని వంకాయ మొత్తాన్ని తీసేస్తామా? ఇది కాకపోతే దీనికి ఏంటంటే ఒక ఇంటర్నల్ ఎంక్వైరీ అనే పేరుతో, డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ అనే పేరుతో వాళ్ళని కాపాడుకుంటుంది డిపార్ట్మెంటు. ఇది మానాలి.
కానీ మ్యామ్ మరి ఒక విషయం మనం చూసుకుంటే కనుక ఇప్పటికే చాలా మంది ఆడవాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడానికి జంకుతున్నారు. ఎందుకంటే ఇప్పటికీ పోలీసుల మీద చాలా నెగిటివిటీ ఉంది, లేడీస్తో కొంచెం మంచిగా మాట్లాడరు అన్న నెగిటివిటీని మూట కట్టుకున్నారు పోలీస్ సిబ్బంది. మరి ఇదే నేపథ్యంలో ఇలాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు మీరు అన్నట్టు ఉద్యోగం నుంచి తీసేసి మళ్ళీ మారాడు అన్న తర్వాత మళ్ళీ ఉద్యోగం ఇవ్వడం ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఎందుకు అంటే మళ్ళీ ఒక ఆడ మనిషి తనకున్న కష్టాన్ని చెప్పుకోవడానికి పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి అంటే తనకంటూ ఒక ధైర్యం కావాలి కదా. ఖచ్చితంగా పోలీసుల్లో మార్పు రావాలి. సో మార్పు రావాలి అంటే మరి ఇతని విషయంలో ఎలాంటి చర్య తీసుకోవాలి మరి అప్పుడు?
ఇప్పుడు ఇతను ఇప్పుడు ఇది ఇది ఘటన రెండోసారి ఇతను తీసేయాలి ఉద్యోగంలోంచి.
అవును.
ఇంకా నిర్మోహటంగా దానికి వాళ్ళ భార్య సాక్ష్యం ఇచ్చింది, వాళ్ళ భార్య కూడా కంప్లైంట్ చేసింది అంటే ఇతను మామూలోడు కాదు ఖచ్చితంగా. ఇట్లాంటి వాళ్ళని ఒక కొంతమందిని మీద వాళ్ళు ఖచ్చితంగా చర్యలు తీసుకుంటే, కఠినమైన చర్యలు, కాకపోతే ప్రజలు కోరుకునేటట్లు ఎన్కౌంటర్లు కాదు, కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఆ కఠినమైన చర్యల్లో భాగంగా అసలు ఇప్పుడు వీళ్ళకి మామూలుగా పోలీసులకి ఫిట్నెస్ పరీక్షల ద్వారా కదా ఉద్యోగాలు ఇస్తారు. అసలు వీళ్ళు ఫిజికల్ ఫిట్నెస్సే చూస్తున్నారు తప్పితే మెంటల్ ఎబిలిటీస్ చూడట్లేదు. అసలు వీళ్ళు మానసికంగా ఎలా ఉన్నారు, అసలు వీళ్ళకి కనీసంలో కనీసం మహిళల పట్ల వీళ్ళకి ఎట్లాంటి అవగాహనలు ఉన్నాయి, అంటే జెండర్ బయాస్ ఉందా, జెండర్ సెన్సిటివిటీ ఉందా లేదా, అంటే ఒక మహిళ కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చినప్పుడు ఆ మహిళ కంప్లైంట్ని వినగలిగే మానసిక స్థితి వీళ్ళకు ఉందా లేదా, వీళ్ళకి ఆ మాత్రం పరిపక్వత ఉందా లేదా అనేది కూడా చూడాలి ఖచ్చితంగా.
Okay okay
ఆ టెస్ట్ కూడా చేర్పించాలి ఖచ్చితంగా.
okay
చేర్పిస్తేనే ఎంతో కొంత దానికి సంబంధించి ఒక అవగాహన ఉంటుంది.
okay
ఇప్పుడు జెండర్ సెన్సిటివిటీ కోసం అని చెప్పి చాలామంది పోలీసులకి శిక్షణ ఇస్తున్నారు, ఇది చేరిన తర్వాత ఇస్తున్నారు. అట్లా కాకుండా అసలు చేరకముందే వాళ్ళు డ్యూటీలో ఆ జెండర్ సెన్సిటివిటీకి సంబంధించి ఇప్పుడు ఐపీసీ గురించి ఎగ్జామ్ పెడుతున్నారు, వాళ్ళకి ఆ సెక్షన్స్ గురించి పెడుతున్నారు. అవి ఒక్కటే కాదు, ఇది కూడా అవసరం.
okay
దీన్ని కూడా ఒక సబ్జెక్ట్గా చేర్చాలి వాళ్ళకి.
okay
చేరిస్తే అసలు చట్టం మనం ఎవరి మీద ఉపయోగించవచ్చు, ఎవరి మీద ఉపయోగించుకోకూడదు, ఉపయోగించకూడదు, ఇట్లాంటివన్నీ వాళ్ళకి చెప్తున్నారు కదా.
okay okay right
మరి అలాంటప్పుడు ఇది ఇది మాత్రం ఎందుకు చెప్పరు?
ఓకే
ఇది కూడా చెప్పాలి. నేను అనేది అది. ఇప్పుడు సర్వీస్లో చేరిన తర్వాత ఒక పదేళ్ళు పదిహేను ఏళ్ళు అయిపోయిన తర్వాత వాళ్ళకి జెండర్ సెన్సిటివిటీ గురించి క్లాసులు చెప్పటం కాదు, అసలు చేరే ముందే వాళ్ళకి వాళ్ళకి జెండర్ సెన్సిటివిటీ, అలాగే విలువల పట్ల, బాధ్యతల పట్ల, వాళ్ళకి ఎంతసేపు వీడు ఐపీసీలో సెక్షన్స్ చెప్తున్నాడా లేదా, దేహదారుఢ్యం ఉందా లేదా, ఇదే చూస్తున్నారు తప్పితే మీరు చూడవలసింది ఇంకోటి ఉంది.
ఓకే ఓకే Okay
అసలు వీడు మనిషిగా మనిషి రూపంలో ఉన్న జంతువా లేకపోతే మనిషి రూపంలో ఉన్న మనిషా అనేది చూడాలి.
okay
ఆ చూడనప్పుడు ఇట్లాంటి సమస్యలు వస్తాయి. మీరు ఖచ్చితంగా డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ అనేది పక్కన పెట్టండి కొన్ని రోజుల పాటు. మామూలు మనుషుల్లాగా వాళ్ళ మీద కూడా
ఓకే యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి అంటారు.
యాక్షన్ తీసుకోవాలి.
రైట్.
యాక్షన్ తీసుకుంటే అవసరమైతే అతన్ని కూడా ఇప్పుడు సెల్లో పెట్టాల్సిందే.
సెల్లో పెట్టి శిక్షించాలి. Okay
పెడితేనే దారికి వస్తారు ఇట్లాంటి వాళ్ళు.
okay
అట్లా కాకుండా మీరు పోలీసులు మరికొంత సమానానికి వాళ్ళకి ఇంకొంచెం స్వేచ్ఛ ఎక్కువ, ఇంకొంచెం సమానత్వం ఎక్కువ అనుకుంటే కుదరదు.
okay
పోలీసులు కూడా మామూలు పౌరులే.
ఓకే
అవసరమైతే పౌరుల కంటే కూడా అవసరమైతే వాళ్ళు ఇంకా మరి కాస్త బాధ్యతగా ఉండాల్సిన వాళ్ళు.
okay
ఎందుకంటే బాధ్యత నేర్పాల్సిన వాళ్ళకే బాధ్యత తెలియకపోతే ఎట్లా?
రైట్
ఈ విషయంలో మటుకు ఖచ్చితంగా వెనకడుగు వేయడానికి వీల్లేదు.
okay
రేవంత్ రెడ్డి గారు ఇతరే కాదు, ఎలాంటి ఆరోపణలు వచ్చిన వాళ్ళు చాలామంది పోలీసులు ఉన్నారు. వాళ్ళందరి కేసులు కూడా తిరగదీయాలి.
okay
తిరగదీసి అందరు వాళ్ళకి అసలు నేను ఇందాక అన్నాను చూడండి, మానసిక స్థితి ఏంటి, మానసిక స్థాయి ఏంటి, వాళ్ళు ఏ స్థితిలో ఉన్నారు అనేది అసెస్మెంట్ ఖచ్చితంగా జరగాల్సిందే వీళ్ళకి.
okay right. Thank you so much ma'am.